BMPL Madanapalle న్యూస్కి స్వాగతం. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం కాగితి గ్రామ పంచాయతీ ఎంపీపీ స్కూల్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గంపల గంగరాజు ఆధ్వర్యంలో స్కూల్ కమిటీ వేయడం జరిగింది. స్కూల్ కమిటీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఏకగ్రీవం చేసుకుంది. ఈ కార్యక్రమంలో స్కూల్ కమిటీ విద్యార్థుల తల్లిదండ్రుల సమక్షంలో చైర్మన్గా గువ్వల మధు, ఉపాధ్యక్షులుగా గంపల నాగేష్, గ్రామ పెద్దలు, టీడీపీ సీనియర్ నాయకులు గంపల గంగరాజు, గుంజా నాగరాజు రెడ్డి, ఎర్రబల్లి సుదర్శన్ రెడ్డి, గంపల రామకృష్ణ, బ్యాంక్ టి నాగరాజ, రెడ్డమ్మ, గంపల రత్నమ్మ పాల్గొన్నారు.
తీసుకొని ఆదర్శంగా తీసుకొస్తారని చెప్పి ఆశిస్తూ, ఏ విషయమైనా కానీ ఉన్న నారాయణ రెడ్డి చెప్పు, సుదర్శన్ రెడ్డి చెప్పు, రామకృష్ణ చెప్పు, మధు నువ్వు నిధులు తెచ్చేదానికి వాళ్ళ వంతు వాళ్ళు ఉన్నారు. మనకు మంచి మండల టీం ఉండాలి, మండల నాయకులు ఉన్నారు, మనకి నియోజకవర్గం నాయకులు ఉన్నారు. అందరి దృష్టికి తీసుకుపోయి మనకి ఎంత నిధులు కావాల్సిన తెలుగుదేశం ద్వారా మనకు కాగితకు వస్తాయి, దాన్ని ఉపయోగించుకోండి, దాన్ని ఉపయోగించుకొని మన కాగితం మంచి పేరు చేస్తారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, టీచర్లకి, మహిళలకి అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం. మన పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల ప్రకారము, మన ఇన్ఛార్జి వర్యులు చల్లాబాబు రెడ్డి గారి ఆదేశాల ప్రకారము, మండల నాయకులు గోల రమేష్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము, వెంకటరమణరాజు గారి సీనియర్ నాయకులు వాళ్ళ ఆదేశాల ప్రకారము ఈరోజు గ్రామ పంచాయతీలో మన పంచాయతీలోనే ముఖ్యమైన పాఠశాలగా కాగితి గ్రామంలో ఈరోజు మంచి వాతావరణంలో మంచి టీచర్స్ ఉన్నారు. మన సార్ హెడ్ మాస్టర్ సార్ ఆధ్వర్యంలో, మన ఎలక్షన్ అబ్జర్వర్ చిరంజీవి గారి ఆదేశాల ప్రకారము, మన కుమార టీచరు ఆదేశాల ప్రకారము సౌనీయంగా సాంప్రదాయంగా ఈరోజు ఎలక్ట్ చేసుకోవడము, గువ్వల మధుని ఎన్నుకోవడం చాలా సంతోషమైన విషయము. అదేవిధంగా ఉప సర్పంచ్గా నరేష్ భార్యని ఎన్నుకోవడం చాలా సంతోషకరమైన విషయము. మన నాగరాజారెడ్డి ఆధ్వర్యంలో, మన సుదర్శన్ రెడ్డి ఆదేశంలో, మన బ్యాంకు రామకృష్ణ ఆదేశాల ప్రకారము మన రెడ్డి అందరూ మహిళలు అందరూ విధంలో ఈరోజు ఎన్నుకోవడం చాలా సంతోషమైన విషయము.
ఈశ్వరు ఆఫీసర్ గారి నాయకత్వంలో ఈరోజు మంచి వాతావరణంలో ఎన్నుకోవడము, ఇక్కడ ఉన్నది బాధ్యత అనేది ప్రతి ఒక్కరికి బాధ్యత. స్కూల్ అనేది ఒక టీచర్ల పైనే కాదు. మధు, ముఖ్యంగా మధును మీరందరూ మహిళలు కూడా మన బిడ్డ స్కూల్ పోయినాడు, మన బిడ్డ ఏం చేస్తా ఉన్నారు, మంచి ఫుడ్ తింటా ఉన్నారా లేదా, అభివృద్ధి ఉందా లేదా, ఈ మాదిరిగా ఉండకూడదు. చెట్లు చేమలు పురుగు పూస లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మధుకుంది. మధు టీచర్లని ఫాలో కావాలా, టీచర్లు చెప్పేది ఆఫీస్కి చెప్పుకోవాలా. ఆఫీస్లో నీకు తెలుగుదేశం పార్టీ తరఫున మంచి నిధులు వస్తాయి, అవన్నీ ఉపయోగించుకొని నీకు ఇచ్చిండే బాధ్యతని కష్టంగా లేకుండా ఇష్టంగా చేస్తే ఇంకా ఇది ఫస్ట్ మెట్కే మీకు అందరికీ కూడా. వీళ్ళందరూ కూడా నెంబర్లు కావచ్చు, ఈ నెంబర్ల బాధ్యత కూడా ఉంది. ఉండి మన ఇది మండలంలోనే మన కాగితి స్కూల్ని ముందుకు తీసుకొస్తారని ముందుకు తీసుకురావాలా, తీసుకొచ్చే బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏం చేయాలంటే భోజనాలు నీట్గా చేస్తున్నారా లేదా, వాళ్ళకి ఇచ్చిన లిస్ట్ని మీరు పరిశీలించండి. పరిశీలించండి. పరిశీలించి ఎన్ని కూరగాయలు వేస్తా ఉన్నారు, ఎన్ని బ్యాళ్ళు వేస్తా ఉన్నారు, కోడిగుడ్లు ఉన్నాయా లేదా అనేది చూడాలా. ఇట్లాంటివన్నీ హుషారుగా చూడండి. తెలుగుదేశం అనేది, తెలుగుదేశంలో ఈరోజు మనం ఉన్నాం. తెలుగుదేశానికి మంచి పేరు తేవాలా. తెలుగుదేశం అనేది కూటమి అనేది చాలా విలువతో ఉన్నాయి, చాలా ప్రాసెస్లో ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని కేర్లెస్గా తీసుకుంటే చాలా పెట్టుబడుతుంది. కావున కేర్లెస్ లేకుండా అభివృద్ధి బాటలోనే వీటి నుంచినే ఎంతో మంది ఈ స్కూల్లో విద్యావంతులు సర్పంచ్లు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, మహా గెజిటెడ్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఇవన్నీ కూడా మనం తీర్చిదిద్దేది ఈ స్కూల్లోనే. కాబట్టి మనమందరం కూడా చాలా జాగ్రత్తగా, చాలా విలువతో మనం అందరినీ కూడా ఒక సమీకరించుకుంటూ, ఒకరికొకరు చెప్పుకుంటూ, ఒకరికొకరిని ప్రోత్సాహం చేసుకుంటూ మనమందరూ కూడా ఈ స్కూల్ని మంచి పేరు తెస్తారని, ఈ కాగితికి మంచి పేరు వస్తుందని, ఈ కాగితి పాఠశాలకి మంచి టీము మన మధు అయితే మంచి సజ్జనుడు, మంచి ఇదైనోడు. ఆ మధు కూడా చాలా జాగ్రత్తగా అందరినీ లౌకికంగా తీసుకొని పోతే ఈ ఆగస్టు 15 వస్తుంది. ఆగస్టు 15 జెండా పండుగ, జెండా.